ప్రకాశం జిల్లా దొనకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్పోర్ట్స్ మరియు NCC వార్షికోత్సవం ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి N Sambasivarao, Canara bank manager Venkateswarlu, BC hostel warden Suresh పాల్గొన్నారు. ముందుగా పాఠశాలలో సంవత్సర కాలంలోనే క్రీడాకారులు పాల్గొన్న క్రీడల గురించి మరియు వారు సాధించిన పతకాల గురించి పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ కె నరసింహారావు వివరించారు. ఈ సంవత్సరం దొనకొండ పాఠశాల నుంచి 47 క్రీడాంశాలలో బాల బాలికలు పాల్గొన్నట్లుగా మరియు 5గురు విద్యార్థులు జాతీయ స్థాయిలో జరిగిన పోటీల్లో పాల్గొన్నట్లుగా తెలియజేశారు. అంతేకాకుండా ఈ సంవత్సరం దొనకొండ పాఠశాలకు స్కూల్ ఆఫ్ స్పోర్ట్స్ ఎక్సలెన్సీ అవార్డును పాఠశాల విద్యాశాఖ ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని క్రీడా రంగంలో ద్వితీయ స్థానం సాధించినట్లు తెలియజేశారు. పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ నరసింహారావును జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక అవ్వడం జరిగింది. పాఠశాల నుంచి విద్యార్థులు రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో పాల్గొనడం పాఠశాలకు మంచి పేరు రావడం అభినందనీయమని పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు తెలియజేశారు. పాఠశాలల్లో NCC unit ప్రారంభించి మొదటి బ్యాచ్ ఏ సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేస్తున్నట్లుగా NCC care taker Narasimha Rao తెలియజేశారు. ఇప్పుడు పాఠశాలలో సంవత్సరానికి 100 క్యాడెట్స్ ట్రైనింగ్ తీసుకోవచ్చని తెలిపారు. NCC ఉన్నత విద్యకి, ఉద్యోగానికి, విద్యార్థి క్రమశిక్షణకు ఉపయోగమని మండల విద్యా శాఖ అధికారి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, విద్యార్థులు పాల్గొన్నారు.